Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదవు. నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదవు అనేది దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం. ఆనాడు యెహోషువతో మాట్లాడుతున్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈరోజు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా వాగ్దాన దేశమైన కనాను దేశంలోనికి నడిపించడం అనే ఒక గొప్ప బాధ్యత యెహోషువకు అప్పగించబడింది. అంతకుముందు మోషే ఈ బాధ్యతను నిర్వర్తించాడు. మోషే చనిపోయిన తర్వాత ఆ బాధ్యతను దేవుడు యెహోషువకు అప్పగించాడు. అటువంటి సందర్భంలో ఒక రకమైన భయంతో ఉన్న యెహోషువను ధైర్యపరుస్తూ అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. అదే రీతిగా తాను ఏ రీతిగా తన మార్గాన్ని వర్ధిల్ల చేసుకోగలడో, ఏ రీతిగా విజయాన్ని సొంతం చేసుకోగలడో కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనందరి జీవితాల్లో కూడా ప్రతి ఒక్కరము మన మార్గాలు వర్ధిల్లాలని, అన్ని విషయాలలో దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, విజయాన్ని పొందాలని కోరుకుంటూనే ఉంటాం. అది మన జీవితంలో వెంటనే జరగాలని కూడా ఆశపడుతూ ఉంటాం. ఈ ప్రయత్నంలో భాగంగా మనం కోరుకున్న విషయాలు వెంటనే జరగకపోవడాన్ని బట్టి మన భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఎప్పుడు జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆశ, ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంటది. దీని కొరకు లోకంలో ఉన్న వ్యక్తులైతే తమ భవిష్యత్తు కొరకు చిలక జోషం చూపించుకుంటూ ఉంటారు. అలాగే రాశి ఫలాలను బట్టి తమ ముందు జీవితంలో ఏం జరగబోతుందో, మేలును చూడగలుగుతామా, సంతోషాన్ని పొందగలుగుతామా, ఈ కష్టాల నుంచి విడిపించబడగలుగుతామా, చేసే వ్యాపారం వృద్ధవుతుందా, ఇట్లాంటివన్నీ కూడా వారి రాశి ఫలాలను బట్టి చూసుకుంటూ ఉంటారు. మరి కొంతమంది అయితే రైల్వే స్టేషన్లో కాయినేసి వెయిట్ మిషన్లో చూసుకున్నప్పుడు ఒక కార్డు వస్తుంది. ఆ కార్డు మీద ఇదిగో నీ జీవితంలో ఇలా జరగబోతుందని చెప్పినప్పుడు దాన్ని చూసుకొని కూడా మా జీవితంలో ఇలా జరుగుతుందేమో అనుకుంటూ ఉంటారు. మరి క్రైస్తవులైతే ప్రవచనాలు చెప్పేవారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. మా జీవితంలో మేము ఇంత కష్టపడుతున్నాం, మా జీవితంలో ఇంత శ్రమ పడుతున్నాం, ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నాం, మా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడా, ఏదైనా ప్రవచనం ఇస్తారా అని ప్రవచనం చెప్పే దైవ సేవకుల దగ్గరకు కూడా పరిగెత్తడం చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని నువ్వు చక్కగా ప్రవర్తించదవు. నీ మార్గాన్ని నీవే వర్ధిల్ల చేసుకోవాలి. ఎలా వర్ధిల్ల చేసుకోగలం మన మార్గాలను? యెహోషువతో దేవుడు మాట్లాడుతున్న మాటలు చూడండి. నీవు ధర్మశాస్త్ర గ్రంథాన్ని బోధింపక తప్పిపోకూడదు, దాన్ని నువ్వు దివారాత్రము చక్కగా ధ్యానించిన ఎడల నీవు నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదు అని చెప్తున్నారు.
దేవుని యొక్క వాక్యము మన జీవితాల్లో ఎలా నడవాలో, ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో మనకు నేర్పిస్తుంది. మనకు విశ్వాసాన్ని పెంపొందింప చేస్తుంది. మన జీవితంలో ఉన్న ప్రతి శాపపు కట్లు ఆ వాక్యం ద్వారా విరగ్గొట్టబడతాయి. కనుక వాక్యాన్ని ధ్యానించినప్పుడు, వాక్యాన్ని హృదయంలో పెట్టుకున్నప్పుడు మన మార్గాలను చక్కగా వర్ధిల్ల చేసుకోగలుగుతాం. మనం చేసే ప్రతి పనిలో కూడా దీవెన, ఆశీర్వాదం, విజయాన్ని పొందగలుగుతాం. అందుకే కీర్తనాకారుడైన దావీదు మొదటి కీర్తనలో మరి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అప్పుడు అతడు చేయనిదంతయు కూడా సఫలమగునని చెప్తున్నాడు. నిజమే, దేవుని వాక్యాన్ని నిరంతరం ఎవరైతే ధ్యానిస్తారో, ఎవరైతే చదువుతారో, ఎవరైతే హృదయంలో పెట్టుకుంటారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని అనుసరించి నడుస్తారో వారు చేసే ప్రతి పనులు కూడా వాక్యానుసారంగా ఉంటాయి గనక వాక్యానుసారంగా చేసే ప్రతి పనుల్లో దేవుడు తోడుగా ఉంటాడు గనక ప్రతి పనుల్లో విజయాన్ని పొందుతారు, సఫలత పొందుతారు, ఆశీర్వాదాన్ని పొందుతారు, విజయాన్ని అనుభవిస్తారు. వారి జీవితంలో వారికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు తన గొప్ప కార్యాలను జరిగించి వాటన్నిటినీ తొలగించి వేస్తాడు. కాబట్టి ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని నువ్వు చక్కగా ప్రవర్తించదవు. ఈ రోజు నుంచి నువ్వు దేవుని వాక్యాన్ని హృదయంలో పెట్టుకో, దేవుని వాక్యాన్ని ధ్యానించు, దేవుని వాక్యానుసారంగా జీవించు. నీ జీవితంలో యెహోషువకు తోడయుండి యెహోషువ జీవితంలో జరిగించిన గొప్ప కార్యాలు, ఇచ్చిన విజయాలు నీ జీవితంలో కూడా ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృప కలిగిన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభా వారి యొక్క జీవితంలో ఆశీర్వాదం లేక, సఫలత లేక, విజయాలు లేక బాధపడుతున్నారో ప్రభా, నీ వాక్యము ద్వారా వారికి సరి అయిన నా తండ్రి నడిపింపును అనుగ్రహించి వారందరినీ దీవించి ఆశీర్వదించమని, వారు చేస్తున్న ప్రతి పనులు వర్ధిల్లునట్లుగా కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.